నమస్తే, welcome to S R K news. ఈనాటి వార్తా విశేషాలు. ఆర్థిక సంస్కరణల్ని అందిపుచ్చుకొని తెలుగు ప్రజలు అగ్రస్థానంలో ఉన్నారని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు హర్షం వ్యక్తం చేశారు. వెలగపూడిలో శుక్రవారం జరిగిన ప్రపంచ జనాభా దినోత్సవ వేడుకల్లో చంద్రబాబు పాల్గొని ప్రసంగించారు. జనాభా నియంత్రణ కాదు, నిర్వహణ చేయాలని అన్నారు. దేశమంటే మనుషులు అనే నినాదానికి సార్థకత చేకూరాలని ఆకాంక్షించారు. పరిస్థితులకు అనుగుణంగా పాలసీలు మారకపోతే అనేక సమస్యలు వస్తాయని అన్నారు. గతంలో జనాభా ఎక్కువగా ఉంటే చులకనగా చూసేవారని, ఇప్పుడు అదే జనాభా పెరుగుదలపై దేశాలు ఆధారపడుతున్నాయని తెలిపారు. Guntur కలెక్టరేట్ కార్యాలయం వద్ద శుక్రవారం ఏఐఎస్ఎఫ్ జిల్లా సమితి ధర్నా చేపట్టింది. ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర సహాయ కార్యదర్శి మస్తాన్, ఉపాధ్యక్షురాలు నవ్యశ్రీ మాట్లాడారు. రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ లో ఉన్న ఆరు వేల నాలుగు వందల కోట్ల బకాయిలు తక్షణమే విడుదల చేయాలని కోరారు. జీవో నంబర్ డెబ్బై ఏడుని రద్దు చేయాలని డిమాండ్ చేశారు. యువగళం పాదయాత్రలో విద్యార్థి రంగ సమస్యల పరిష్కారానికి లోకేష్ ఇచ్చిన హామీలు అమలు చేయాలని అన్నారు. విద్యార్థి రంగ సమస్యల్ని పరిష్కరించని పక్షంలో ప్రజాప్రతినిధులు ఇల్లు ముట్టడించడంతో పాటు వారి ఇళ్లను కూడా ధ్వంసం చేస్తామని తీవ్రంగా హెచ్చరించారు.
ఆదుకోవాలి, ఆదుకోవాలి పేద విద్యార్థులను, ఆదుకోవాలి, ఆదుకోవాలి పేద విద్యార్థులను. సిగ్గో పేద విద్యార్థులు ఆదుకోకపోవడం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల మంది విద్యార్థులు, దాదాపు పది లక్షల పైచిలుకు విద్యార్థులు ఈరోజు డిగ్రీలు, పీజీలు కంప్లీట్ చేసుకొని ఈరోజు కళాశాలలో సర్టిఫికేట్లు ఇరుక్కోపోయి ర్యాపిడో, జొమాటో అటువంటి సామాజిక మాధ్యమాల్లో ఈరోజు పనిచేసుకుంటా ఉన్నారు. దీనంతటి కారణం గత ప్రభుత్వము డెబ్బై ఏడు జీవోని రద్దు చేసింది. అయ్యా నారా లోకేష్ గారు, మీరు యువగళం పాదయాత్ర సందర్భంగా ప్రతి విద్యార్థి కన్నీటిని నేను తుడుస్తాను, వాళ్ళ సర్టిఫికేట్లన్నీ నేను ఇప్పిస్తాను, నేనున్నానని భరోసా ఇచ్చిన మీరు దాదాపు మీరు ప్రభుత్వం ఏర్పాటు చేసి రెండు పీజీ సెట్లు అయినాయి. ఈ రోజు కూడా జీవో నెంబర్ డెబ్బై ఏడును మీరు రద్దు చేయలేదు. అదేవిధంగా దాదాపు ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు ఉన్నాయి, అవి మీరు విడుదల చేయలేదు. ఈ రోజు మీ అందరికీ తెలుసు, మీ దగ్గర ప్రభుత్వ రికార్డ్స్ ఉన్నాయి. ఎంతో మంది వేల లక్షల మంది విద్యార్థులు కార్పొరేట్ ప్రైవేట్ కాలేజీల్లో డిగ్రీలు పూర్తి చేసుకుని సర్టిఫికేట్లు ఇరుక్కో ఉన్నాయి. ఈ రోజు కాలేజీలు విద్యార్థుల మెయింటెనెన్స్ మీద బతికేటటువంటి కాలేజీలు కొన్ని వేల కాలేజీలు ఉన్నాయి. ఈ రోజు మీరు రీంబర్స్మెంట్ విడుదల చేయలేదు. కాలేజీలో వాళ్ళు ఫీజులు చెల్లించుకోలేకపోతున్నారు, వాళ్ళు విద్యార్థుల మీద బలవంతం పెడుతున్నారు, వాళ్ళు ర్యాపిడో, జొమాటోలో వాటిలో వాటిలో పని చేసుకుంటా ఈరోజు కాలేజీ ఫీజులు కట్టించుకుంటా ఉన్నారు. అయ్యా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి గారికి, ఈ ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సంఘం ఈ రాష్ట్ర విద్యార్థుల తరఫున ఒకటే కోరుకుంటూ ఉన్నాం, మీకు నిజంగా విద్యార్థుల మీద ప్రేమ ఉంటే ఖచ్చితంగా పెండింగ్ లో ఉన్న ఆరు వేల నాలుగు వందల కోట్ల రీంబర్స్మెంట్ బకాయిలు మీరు విడుదల చేయాలా?
లేకపోతే మీ భవనాలు, క్యాంపు కార్యాలయంలో సరే ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ముట్టడి చేస్తాం. అదే పద్ధతిలో జీవో నెంబర్ డెబ్బై ఏడును విడుదల చేసి రద్దు చేసి మీరు పేద విద్యార్థులకు పీజీ చదివే ఉన్నత విద్యను అందించకపోతే ఖచ్చితంగా మీ కార్యాలయాలను ముట్టడి చేసి ధ్వంసం చేయడానికైనా కూడా ఏఐఎస్ఎఫ్ భయపడదని చెప్పేసి ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఏఐఎస్ఎఫ్ తరఫున హెచ్చరికలు తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు స్థానిక Guntur నగరంలోని కలెక్టరేట్ కార్యాలయం నందు వందలాది మంది విద్యార్థులతో పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్లను విడుదల చేయాలని, అలానే జీవో నంబర్ డెబ్బై ఏడును రద్దు చేయాలని చెప్పేసి విద్యార్థులతో నిరసన తెలియజేస్తా ఉన్నాము. గత ప్రభుత్వం పెండింగ్ లో ఫీజు రియంబర్స్మెంట్లను విడుదల చేస్తామని చెప్పేసి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు తెలియజేశారు. ప్రభుత్వం అమల్లోకి వచ్చిన వంద రోజుల్లోనే విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ అమలు చేస్తాము. అలాగే యువగళం పాదయాత్రలో నడుస్తూ ప్రతి ఇంటికి తిరుగుతూ విద్యార్థులు ప్రతి ఒక్కళ్ళతో ఫోటో సెల్ఫీ తీసుకుంటూ జీవో నంబర్ డెబ్బై ఏడును రద్దు చేస్తాను, వచ్చిన వంద రోజుల్లోనే విద్యార్థులకు న్యాయం చేస్తామని చెప్పి హామీ ఇచ్చిన మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఈ రోజు ప్రభుత్వం వచ్చి సంవత్సరం పూర్తయిన సంబరాలు జరుపుకుంటున్నారు, కానీ విద్యార్థుల బాధను మాత్రం పట్టించుకోవటం లేదు. విద్య పూర్తయిన విద్యార్థులు, డిగ్రీ బీటెక్ పూర్తయిన విద్యార్థులు వాళ్ళ స్టడీ అయిపోయిన సర్టిఫికెట్లు చూసుకోక చెన్నై, బెంగళూరు వెళ్ళి ఉద్యోగాలు చేసుకోలేక, సర్టిఫికెట్ లేక కూలీ నాలి పని చేసుకుంటా రోడ్ల తిరుగుతా ఉన్నారు. అలా కూలీ నాలి చేసుకున్న డబ్బులతో వాళ్ళ ఫీజులు చెల్లించుకొని సర్టిఫికెట్లు తీసుకున్న పరిస్థితిని చూస్తా ఉన్నాం. నాయకుడు అంటేనే నాయకుడు లేని నవ సమాజాన్ని సృష్టించేవాడే నాయకుడు. అటువంటిది ఇక్కడ విద్యార్థులు ఇంత బాధలు పడుతున్నా, ఇంత క్షోభ పడుతున్నా కానీ కళ్ళు తెరిచి నిద్రపోతా ఈ తమాషా చూస్తా ఉన్నారే కానీ సంబరాలు జరుపుకుంటున్నారు కానీ ప్రభుత్వం వచ్చిందని విద్యార్థులు గోడనైతే పట్టించుకోవటం లేదు. పీజీ విద్యను దూరం చేస్తూ పేద విద్యార్థులందరికీ ఈ రోజు జీవో నంబర్ డెబ్బై ఏడు శాపంగా మారిందన్న విషయం మీకు తెలుసు. గత ప్రభుత్వం ఉన్నప్పుడు మీరు ప్రతిపక్షంలో ఉండి డెబ్బై ఏడును రద్దు చేయాలని చెప్పేసి ఇదే స్టూడెంట్ ఆర్గనైజేషన్ తో పాటు నడిచి మీరు రద్దు చేస్తానని చెప్పారు. కానీ సంవత్సరం కాలం పూర్తవుతున్నా కానీ మీ యొక్క హామీలు ఎలక్షన్లకు మాత్రమే, ఎలక్షన్ల తర్వాత విద్యార్థుల పాట పట్టించుకునే విధంగా లేదు. కాబట్టి ఇప్పుడైనా సరే విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలి. అలాగే జీవో నంబర్ డెబ్బై ఏడును రద్దు చేయాలని చెప్పేసి ఏఐఎస్ఎఫ్ గా డిమాండ్ చేస్తా ఉన్నాము.
Guntur పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి శుక్రవారం గుజ్జనగుండ్ల ఎస్సీ కాలనీలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజల సమస్యల్ని తెలుసుకుని అందుతున్న పథకాలపై ఆరా తీశారు. గుజ్జనగుండ్లలో ఇళ్ల పట్టాలకు సంబంధించిన సమస్యలపై అధికంగా ఫిర్యాదులు అందాయని, వారి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని సందర్భంగా మాధవి భరోసా ఇచ్చారు. ప్రభుత్వ పథకాలు ప్రతి ఇంటికి చేరటంతో ప్రజలు సంతోషంగా ఉన్నారని అన్నారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు సుపరిపాలన తొలి అడుగులో భాగంగా డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసుకోవడం జరిగింది.
సంవత్సర కాలం పూర్తయింది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడి. ఈ సంవత్సర కాలంలో చేసిన అభివృద్ధి, సంక్షేమం ఇవన్నీ ప్రజలకి దగ్గరగా వెళ్ళి చెప్తూనే అదేవిధంగా వారు ఇంకా ఎదుర్కొంటున్న సమస్యల్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాము. ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళ వాళ్ళ స్థితిగతుల్ని చూస్తున్న పరిస్థితి కూడా గమనిస్తూ ఉన్నాము. అయితే అదే భాగ అందులో భాగంగా ఈరోజు ముప్పై ఎనిమిదో డివిజన్లో గుజ్జనగుళ్ళలోని ఎస్సీ కాలనీలోకి వచ్చాము. ప్రతి ఒక్కరి ఇంటికి కూడా ఈరోజు వెళ్ళి వాళ్ళు అనుభవిస్తున్న బాధల్ని, అదేవిధంగా వాళ్ళు ప్రభుత్వం ద్వారా పొందుతున్న ఆనందాన్ని కూడా తెలుసుకోవడం జరిగింది. అందరికీ కూడా చాలా మందికి మనకి తల్లికి వందనం పథకం వచ్చింది, పెన్షన్లు వచ్చాయి అని చెప్పి చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మరి చదువుకున్న పిల్లల్ని అడిగినప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగా డెవలప్ అవుతుంది, అమరావతి రాజధాని ప్రాంతం ముందుకు వెళ్తుంది, చాలా సంతోషంగా ఉంది, మాకు ఒక హోప్ ఏర్పడింది, రానున్న రోజుల్లో మాకు ఉద్యోగాలు వస్తాయని చెప్పే ఆశ మాకు కలిగింది అని చెప్పి స్థానికంగా విద్యార్థులందరూ కూడా చెప్పడం చాలా సంతోషాన్ని ఇస్తుంది. అదేవిధంగా స్థానికంగా ఇక్కడ కొన్ని సమస్యలు కూడా ఉన్నాయి. ఎప్పటి నుంచో ఉంటున్న వీళ్ళకి ఇల్లు పట్టాలు కానీ బీఫామ్లు కానీ లేని పరిస్థితి ఉంది. వాళ్ళకి ఒక మంచి న్యాయం చేయాలి అని చెప్పి కోరడం జరిగింది. అదేవిధంగా స్థానికంగా ఇక్కడ ఎప్పటి నుంచో మనకి ప్రభుత్వం ఏర్పడక ముందు నుంచి క్యాంపెయిన్లో ఉన్నప్పటి నుంచే ఒక చర్చ్ కావాలని చెప్పి స్థానికంగా అడగడం జరిగింది. వారికి కూడా ఇస్తాము అని చెప్పి ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఒక చిన్న స్థలం కూడా చూడడం జరిగింది. చాలా త్వరితగతిన మున్సిపల్ కార్పొరేషన్ వారి దృష్టికి తీసుకెళ్ళి దీనికి ఒక కౌన్సిల్ రెజల్యూషన్ తీసుకొచ్చి ఆ ఒక చోటుని ఆ చర్చ్ కోసం కేటాయించే ప్రయత్నం కంపల్సరీగా చేస్తాము. అందులో భాగంగా ఇక్కడ డివిజన్ ప్రెసిడెంట్ మానం సీను గారు ఉన్నారు, కార్పొరేటర్ పద్మశ్రీ గారు ఉన్నారు. మా అందరి ప్రోద్బలంతో వారి యొక్క కోరికను మేము నెరవేర్చే ప్రయత్నం చేస్తాం. స్థానికంగా ఇక్కడ కమిటీ మెంబర్లు, లీడర్లు, అభిమానులు అందరూ కలిసికట్టుగా ఈరోజు డోర్ టు డోర్ తిరుగుతూ ఈ సుపరిపాలనని ప్రతి ఒక్కరికి అందించే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కింద నాయకులుగా ఎదుగుతున్న మా అందరికీ కూడా చాలా సంతోషంగా, గర్వంగా ఉంది.
నివాస గృహాల్లోని ప్లాస్టిక్ వ్యర్థాలను నిత్యావసర సరుకులు పంపిణీ చేసే ప్రక్రియ లాలుపురంలో శుక్రవారం నుంచి ప్రారంభమైంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పైలట్ ప్రాజెక్టుగా లాలుపురంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టింది. స్వచ్ఛ రథం పేరిట ఏర్పాటు చేసిన ఈ వాహనంలో ప్లాస్టిక్ తీసుకొని సరుకులు ఇస్తూ ఉంటారు. ప్రజలు పెద్ద ఎత్తున ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు. Guntur తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ శుక్రవారం ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను లబ్ధిదారులకు అందజేశారు. పొన్నూరు రోడ్లోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా అనారోగ్యం కారణంగా ఆసుపత్రిలో చికిత్స పొంది సీఎంఆర్ఎఫ్ కి దరఖాస్తు చేసుకున్న వారికి చెక్కులు పంపిణీ చేశారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అహల్య హాస్పిటల్ నందు సంగడిగుంట తెలుగుదేశం పార్టీ యువ కార్యకర్త నిర్మల పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా డాక్టర్ శనకాల రాజకుమారి గారు, తెలుగుదేశం పార్టీ మహిళా నాయకురాలు మరియు డాక్టర్ శనకాల ఉమాశంకర్ గారు, బీజేపీ Guntur తూర్పు నియోజకవర్గ కన్వీనర్ మరియు నిర్మల్ ఫ్రెండ్స్ సర్కిల్ పాల్గొన్నారు.
మా మిత్రుడు నిర్మల్ బర్త్డే ఇవాళ అందరం కలిసి సెలబ్రేట్ చేసుకుంటున్నాం. మాతో పాటు ఎల్ఎల్బి చదివాడు, అందరితో కలిసిమెలిసి ఉంటాడు. ముఖ్యంగా పార్టీకి, ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉండే నిర్మల్ మంచి భవిష్యత్తు ఉండాలని, మంచి పదవులు రావాలని కోరుతూ ఇవాళ ఒక్కసారి మళ్ళీ హ్యాపీ బర్త్డే నిర్మల్.
కార్యకర్తలు ఆ, పార్టీకి ప్రాణం, అలాగే యువతి రాష్ట్రానికి ప్రాణం. ఇప్పుడు ఇక్కడ ఉన్న యువతి అందరూ చాలా సక్సెస్ఫుల్గా ఉంటేనే రాష్ట్రం అభివృద్ధి జరుగుతుంది. ఇలాగా ఈ వాళ్ళున్న యువతి నిర్మల్కి తను మంచి భవిష్యత్తు ఉండాలని, ఇట్లాగే ఇంకా ఎన్నో సక్సెస్ఫుల్ బర్త్డే సెలబ్రేట్ చేసుకోవాలని విష్ చేస్తూ హ్యాపీ బర్త్డే నిర్మల్. ఇంకా చాలా బర్త్డేస్ మీరు సెలబ్రేట్ చేసుకోవాలి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.